మన innerpeace యూట్యూబ్ ఛానల్లో మరణం లేని మీరు సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో చాలా అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం కదా. అసలు మానసపుత్రులు ఎలా ఫామ్ అవుతారు, మూల ప్రకృతి జీవులంటే ఎవరు, ఉత్తమమైన సూక్ష్మ లోకాల్లోకి ఎలాంటి వాళ్ళు అడుగు పెట్టలేరు, ఆస్ట్రల్ ట్రావెల్లో మనం అసలు ఎందుకు భయపడాల్సి వస్తుంది, ఇలా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. అలాగే సూక్ష్మలోకాల్లో కూడా రకరకాల జీవులు ఉంటాయని, ఆస్ట్రల్ ట్రావెల్ చేస్తున్నప్పుడు మనం భయపడితే ఏమవుతుంది అని, తాగుబోతులు, డ్రగ్స్ తీసుకునే వాళ్ళు కూడా ఆస్ట్రల్ ట్రావెల్ చేస్తారా అన్న ప్రశ్నకు సమాధానం కూడా మనం లాస్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేసుకున్నాం కదా. అయితే మనం భయపడకుండా ఉంటే మనకి ఆస్ట్రల్ ట్రావెల్లో ఎటువంటి ప్రమాదము జరగదు అని మనకు అర్థమైంది. స్థూల దేహాన్ని విడిచిపెట్టి సూక్ష్మ శరీరధారులమై రివ్వున ఎగిరిపోవచ్చు హాయిగా ఉత్తమ లోకాలకి. నూటికి తొంభై లేక తొంభై తొమ్మిది సార్లు ఇలాంటి జీవులు అసలు మనకు కనపడనే కనపడవు. ఇలా సూక్ష్మలోకాల్లో ఉండే రకరకాల జీవులు మనం భయపడుతూ ఉన్నప్పుడే ఈ జీవులు మనకు కనిపించడం అనేది జరుగుతుంది. బాగా ఎత్తులో ఉన్న సూక్ష్మలోకాల్లో ఈ జీవులు మనకు అసలు కనపడనే కనపడవు. ఎందుకు అంటే ఇవి కేవలం సూక్ష్మలోకాల్లో అడుగు భాగంలో కింద లోకాల్లోనే ఉంటాయన్నమాట. ఉన్నతమైన సూక్ష్మలోకాల్లో ఈ జీవులు ఉండవు. ఎందుకు? క్రిమికీటకాలు, పురుగులు నీటి అడుగున చేరినట్టు సూక్ష్మలోకాల్లో అడుగు భాగాల్లోనే ఇలాంటి జీవులు ఉంటాయి. సో సూక్ష్మలోకాల్లో పై పైకి వెళ్తున్న కొద్దీ మనకు అనేక వింతలు కనిపిస్తాయట. దూరంగా మనకు జిగేలుమని మెరిసే కాంతి రేఖలు కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతానికి మనకి ఇంకా అందుబాటులోకి రాని సూక్ష్మలోకాల నుంచి ఈ కాంతి రేఖలు మనకు కనిపిస్తూ ఉండవచ్చు. అనంత విశ్వంలో మనం ఇదివరకు ఊహించిన పెద్ద పియానో కీబోర్డ్ గుర్తుందా? ఆ కీబోర్డ్లో ఆ బటన్స్ని స్టెప్స్ అని అనుకున్నాం కదా. సో మానవ శరీరాన్ని ధరించి ఉన్న మనం రక్తమాంసాల దేహంలో ఉన్నంతకాలం ఈ కీబోర్డ్లో మూడు నాలుగు బటన్స్ లేదా స్టెప్స్ మించి ఎక్కువ మనం చూడలేం, గ్రహించలేం కూడా అసలు. స్థూల శరీరాన్ని, ఫిజికల్ బాడీని విడిచిపెట్టి యాస్ట్రల్ బాడీలో మనం ప్రయాణం ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు మన దృక్పథం పరిధి బాగా పెరిగిపోతుంది.
అప్పుడు మనం మన ఫిజికల్ బాడీలో ఉన్నప్పుడు మనకు కనిపించని కొన్ని సత్యాలను ఈ యాస్ట్రల్ బాడీతో స్పష్టంగా చూడవచ్చు. ఇలా పై పైకి మన దృక్పథపు పరిధి పెరుగుతూ ఉంటే విశ్వంలో మనం ఊహించిన దానికంటే గొప్ప వస్తువులు ఉన్నాయన్న సత్యం మనకు స్పష్టంగా రుజువవుతుంది. అలాంటి ఒకానొక వస్తువులే మనకు కనిపించే ఆ జిగేలుమని మెరుస్తూ ఉన్న కాంతిపుంజాలు. ఇవి ఎంతో తీక్షణంగా వెలుగుతూ ఉండటం వల్ల నిజానికి ఆ వస్తువులు ఎలా ఉంటాయో గ్రహించడానికి మనకు వీలు పడదు. ప్రస్తుతానికి మధ్య భాగంలోని సూక్ష్మలోకాల వరకు వచ్చిన మన ప్రయోగాన్ని ఆపుదాం. ఈ లోకంలో ఈ మధ్య భాగంలో సూక్ష్మలోకాలలో మధ్య భాగంలో మన బంధువుల్ని, మిత్రుల్ని మనం చూడవచ్చు. అన్ని దేశాలు తిరగచ్చు. అక్కడి గొప్ప గొప్ప భవనాలను చూడవచ్చు. అక్కడ ఏ భాషలోని గ్రంథాలయాన్నైనా సులభంగా మనం చేరుకొని అక్కడ ఉన్న పుస్తకాలన్నీ ఈజీగా చదివేయచ్చు. మధ్యమ సూక్ష్మలోకాల్లో మనకు అన్ని భాషలు తెలిసి ఉంటాయి. యాస్ట్రల్ ట్రావెల్ చేయడాన్ని మనం బాగా అభ్యాసం చేయాలి. ఈ యాస్ట్రల్ ట్రావెల్ మనకు ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి వీలుగా ఇక్కడ రాంప ఒక వర్ణను చెప్తున్నారు. అదేమిటో చూద్దాం. ఇలాంటి అనుభవం మన స్వంత అనుభవంగా సాధించే రోజు తప్పకుండా రావాలి. మనం చేసే అభ్యాసం ద్వారానే అలా మనం సాధించడం అనేది కుదురుతుంది. సో రాంప ఏం చెప్తున్నారంటే, చక్కగా కళ్ళు మూసుకొని నేను చెప్పేది ఊహించుకోండి హాయిగా. పగలు అంతమై రాత్రిని వే ఆహ్వానించే వేళ ఆసన్నమవుతుంది. సాయం సంధ్యా వెలుగులు అరుణవర్ణాన్ని విరజిమ్ముతూ మెల్లగా తమ రంగుల్ని తగ్గించేసుకుని అంధకారానికి తలుపులు తెరుస్తున్నాయి. ఊహించుకోండి ఒక్కసారి ఇలా. సో చీకట్లు ముదురుతున్నాయి. మొదట ఒకటి, తరువాత మరొకటి, చివరికి చుట్టుపక్కలంతా విద్యుత్ దీపాలు వెలిగి వెలుతురను ప్రసారం చేస్తున్నాయి. తెలుపు నీలి దీపాలు రోడ్ల మీద వెలుగు నీడలతో దారి చూపుతూ ఉన్నాయి. ఇళ్ల కిటికీల్లో నుంచి, మూసిన రెక్కల్లో నుంచి లేత పసుపు రంగు కాంతులు బయటకు కనిపిస్తున్నాయి. ఓ పరుపు మీద ఓ శరీరం సుఖంగా రెస్ట్ తీసుకుంటూ పడుకునుంది. కాసేపయ్యాక మెల్లగా ఏదో కదిలినట్టు కిర్రుమనే చప్పుడు వినిపించింది. ఏదో నెమ్మదిగా తేలుతున్నట్టు, పక్కకి కదులుతూ ఉన్నట్టు శరీరం మొత్తం తక్కువ స్థాయిలో దురదలు కలిగిన అనుభూతి కలిగింది.
శరీరం నుంచి ఏదో విడవడినట్టు అనుభవం కలిగింది. శరీరంలో నుంచి ఓ మసక మేఘం లాంటిది మీదకొచ్చి మెరిసే వెండి తీగ ప్రోగు సిల్వర్ కార్డ్కు అంటుకొని గాల్లో తేలుతూ ఉంది. మెల్లగా ఈ మేఘం కాస్త అటూ ఇటూ కదిలి మెలితిరిగింది. ఈ శరీరం కొంత ఎత్తుకు గాల్లోకి లేచి మళ్ళీ కాస్త దిగి మంచం మీద పడుకుని ఉన్న శరీరం వంక చూస్తోంది. మంచం మీద శరీరం నుంచి వస్తున్న సిల్వర్ కార్డ్ మంచం పక్కన నిలబడి ఉన్న మేఘంలాంటి సూక్ష్మ శరీరానికి వచ్చి కలుస్తోంది. గదిలో కదిలే నీడలు మూలల్లోకి నక్కి దాక్కుంటున్నాయి, భయపడుతున్న జంతువులలాగా. సిల్వర్ కార్డ్ వేగంగా కంపిస్తోంది. పాలిపోయిన లేత నీలి వెండి ఛాయతో సిల్వర్ కార్డ్ మెరిసిపోతోంది. సూక్ష్మ శరీరం, ఆస్ట్రల్ బాడీ కూడా నీలి రంగును ప్రతిబింబిస్తోంది. సూక్ష్మ శరీరం ఓసారి అటూ ఇటూ చూసి మళ్ళీ పడక మీద ఫిజికల్ బాడీ వైపు తన దృష్టిని ప్రసరించింది. కళ్ళు మూసుకున్న ఆ దేహంలో చలనం లేదు. ఎక్కడా అలజడి లేదు. ఉచ్ఛ్వాస నిశ్వాసలు ప్రశాంతంగా తేలిగ్గా సాగుతున్నాయి. సిల్వర్ కార్డ్ ప్రకంపనలు కూడా తగ్గిపోయాయి. అందువల్ల ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నట్టు ఆధారాలు లభించడం లేదు. తృప్తిపడ్డ శరీరం నిశ్శబ్దంగా నెమ్మదిగా గాల్లోకి లేస్తోంది. ఇంటి పైకప్పులో నుంచి బయటికి వచ్చి నిశీధ గాలుల్లోకి దారితీసింది. సిల్వర్ కార్డు పొడవు అంతకంతకు పెరుగుతోంది కానీ అది సన్నబడటం లేదు. ఓ గ్యాస్ బెలూన్ను దారంతో ఇంటికి కట్టివేసినట్టుగా సూక్ష్మ శరీరం, ఆస్ట్రల్ బాడీ, సిల్వర్ కార్డ్ కనిపిస్తున్నాయి. సూక్ష్మ శరీరం ఇంకా ఎత్తుకు ఎగిరింది. యాభై, వంద, రెండు వందల అడుగుల ఎత్తు వరకు ఎగిరిన తరువాత సూక్ష్మ శరీరం ఓసారి ఆగి తాపీగా బద్ధకంగా గాల్లో తేలియాడుతూ అన్ని వైపులకు చూసింది. వీధిలో ఉన్న అన్ని ఇళ్లలో నుంచి ఆకాశంలోనికి లేత నీలిరంగు గీతలు ఎవరో గీసినట్లు కనిపిస్తున్నాయి. ఇవన్నీ అనేక శరీరాలను కలుపుతూ ఉన్న సిల్వర్ కార్డ్సే. ఈ సిల్వర్ కార్డ్స్ అన్నీ ఆకాశంలోకి వెళ్ళి మాయమైపోతున్నాయి. మానవులందరూ రాత్రి వేళలో సూక్ష్మదేహాలతో బయటికి వచ్చి ఆస్ట్రల్ ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఆ విషయం వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా అభ్యాసం చేస్తున్న కొంతమంది ఆత్మజ్ఞానులకు మాత్రం సూక్ష్మలోక యాత్రలో వాళ్ళు చేస్తున్న పనులన్నీ, వాళ్ళ అనుభవాలన్నీ వాళ్ళు స్థూల శరీరంలోకి, ఫిజికల్ బాడీకి తిరిగి వచ్చిన తరువాత కూడా గుర్తుంటాయి. మనం ప్రస్తుతం గమనిస్తున్న సూక్ష్మ శరీరం ఇళ్ల కప్పుల మీద చాలా ఎత్తులో గాల్లో తేలుతూ ఎటు వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంది. చివరికి చాలా దూరంలో ఉన్న ఓ ప్రాంతానికి వెళ్ళాలని నిర్ణయించుకుంది. అలా నిర్ణయం జరిగిన క్షణాన్ని ఊహించలేనంత వేగంతో, అంటే ఇంచుమించు మనోవేగంతో ఆ సూక్ష్మదేహం భూమి మీద, సముద్రాల మీద రివ్వున ఎగురుతోంది, ముందుకు సాగుతోంది. సముద్రం మీద నుంచి సూక్ష్మదేహం సాగిపోతూ ఉంటే క్రింద ఉవ్వెత్తున తెల్లటి నురగల్ని పైకి లేస్తున్న పెద్ద అలలు ఎగిరిపడుతూ ఉన్నాయి. ఈ ప్రయాణంలో ఓ సముద్రం మీద అలజడిలో వెళ్తున్న ఓ పెద్ద నావని, అందులో వెలుగుతున్న దీపాల కాంతుల్ని, ఆ నావ డెక్ మీద నుంచి వినవస్తున్న సంగీత నాదాలని సూక్ష్మ శరీరం గమనించింది. ఇక ఈ ఆస్ట్రల్ బాడీ వేగంగా ముందుకి కదులుతూ కాంతి వేగాన్ని దాటి పయనించి చీకటి పడక ముందు జరుగుతున్న సాయంత్రంలోకి పయనించింది. అలాగే మిట్ట మధ్యాహ్నం వేళలో తాను ఏ ప్రాంతానికి ప్రయాణాన్ని సంకల్పించిందో ఆ నగరం మీదకు చేరి అక్కడి నుంచి నెమ్మదిగా కిందకు దిగసాగింది. అత్యంత సన్నిహితులు, బంధువులు, ప్రేమ పాత్రులు ఉన్న ఆ నగర వీధుల్లోకి, ఆస్ట్రల్ శరీరాలతో రోడ్ల మీద నడుస్తున్న జనాల మధ్యలోకి ఏమాత్రం చప్పుడు లేకుండా, ఎవరి కళ్ళల్లోనూ పడకుండా సూక్ష్మ శరీరం నేల మీదకు దిగింది. చాలా సమయం గడిచిపోయిన తరువాత ఆస్ట్రల్ బాడీని వెనక్కు గుంజుతున్నట్టు జ్ఞానం కలిగింది. సిల్వర్ కార్డ్ సూక్ష్మ శరీరానికి సంకేతం, సిగ్నల్ పంపుతోంది. సుదూర దేహంలో నిద్రిస్తున్న ఫిజికల్ బాడీ కాబోతున్న సూర్యోదయాన్ని గుర్తిస్తూ తన ఆస్ట్రల్ బాడీని వెనక్కి రమ్మని ఆజ్ఞ ఇస్తున్న ఆ టైం వచ్చేసింది. సూక్ష్మ శరీరం ఇంకా కొంతసేపు తటపటాయించి, కానీ ఏం చేస్తుంది ఇక చివరికి ఆ ఆజ్ఞకు, ఫిజికల్ బాడీ పంపించిన ఆజ్ఞకు లోబడక తప్పింది కాదు. హెచ్చరికలు ఎక్కువయ్యేసరికి ఇంకా బ్యాక్ వెళ్ళడానికి సిద్ధపడుతుంది. సూక్ష్మ శరీరం గాల్లోకి లేచి ఓ క్షణం స్థిరంగా నిలబడి సముద్రం మీద వలస నుంచి స్వదేశానికి తిరిగి వచ్చే పక్షిలాగా రివ్వుమని పయనించి సముద్రాలు, దేశాలు అధిగమించి క్షణమాత్ర కాలంలో తాను బయలుదేరిన ఇంటి మీద చప్పున ఆగి నిలబడుతుంది. మిగతా సిల్వర్ కార్డులు అల్లాడుతూ మిగతా శరీరాల్ని వెనక్కి రమ్మని తీవ్రంగా సంకేతాల్ని పంపుతూ ఉన్నాయి. కొన్ని శరీరాలేమో తిరిగి వచ్చేస్తున్నాయి. మనం గమనిస్తున్న ఈ సూక్ష్మ శరీరం పైకప్పులో నుంచి మునిగి లోపలికి దూరి పక్క మీద ఉన్న తన భౌతిక కాయం మీద సమాంతరంగా స్థిరపడి నెమ్మది నెమ్మదిగా ఫిజికల్ బాడీలోకి జారుకుంటూ చక్కటి కౌశల్యంతో ఫిజికల్ బాడీలోకి అద్భుతంగా సర్దుకుంటుంది. ఓ క్షణం సూక్ష్మ శరీరానికి, యాస్ట్రల్ బాడీకి బాగా చల్లబడిపోయి ఉన్న ఫిజికల్ బాడీ చల్లదనము, పైన బరువుగా పడుతున్న ఫిజికల్ బాడీ బరువు అనుభవం అవుతుంది. దూది పింజలా ఎగురుతున్నప్పటి స్వేచ్ఛ ఇప్పుడు మాయమైపోతుంది. ఇప్పటి వరకు ఆ యాస్ట్రల్ బాడీ పరిశీలించిన దివ్యమైన రంగులన్నీ మాయమైపోతాయి. వాటి బదులు చల్లటి దేహం బారిన పడింది యాస్ట్రల్ బాడీ. వెచ్చటి వంటి మీద బాగా తడిసిపోయి నీళ్లు ఓడుతున్న డ్రెస్సును ధరించినట్లు యాస్ట్రల్ బాడీకి అనిపిస్తుంది. పడక మీద శరీరం కదిలింది. కళ్ళు తెరుచుకున్నాయి. కిటికీలో నుంచి దూసుకొస్తున్న బాలభానుడి లేత రశ్మిని పరికించిన ఆ దేహం నాకు రాత్రి జరిగిన అనుభవాలన్నీ గుర్తున్నాయి అంది. మనం కూడా ఇలాంటి అనుభవాన్ని పొందవచ్చు. మనం మన యాస్ట్రల్ బాడీతో ఆ సూక్ష్మలోకాల వివరాలను పూర్తి చైతన్యంతో తెలుసుకోవచ్చు. మనం ప్రేమించే వ్యక్తులని చూడవచ్చు. మనం ఎంత గాఢంగా ప్రేమిస్తామో అంత సులభంగా వాళ్ళ దగ్గరికి చేరుకోవచ్చు. ఇందుకు కావాల్సిందల్లా సాధన, మరింత సాధన, కేవలం సాధన మాత్రమే. ప్రాచీన ప్రాచ్య కథలు ఏం చెబుతున్నాయంటే, పూర్వం అందరూ సూక్ష్మ శరీర యానాలు చేసేవారని, కానీ ఎందరో దాన్ని సక్రమంగా వినియోగించకుండా విపరీత పోకడలు పోవడం వల్ల వారి నుంచి ఆ శక్తులను తిరిగి తీసేసుకోవడం జరిగిందని, మంచి ఆలోచనలతో స్వచ్ఛంగా ఉన్నవారికి, మంచి మనసున్న వారికి గుదిబండ లాంటి దేహం నుంచి సులభంగా యథేచ్ఛగా సంచారం చేయగల వీలును సాధన కలిగిస్తుంది. ఈ సాధన ఐదు నిమిషాల్లోనో ఐదు రోజుల్లోనో సిద్ధించదు. సంపూర్ణంగా నేను సూక్ష్మ శరీరయానాన్ని చేయగలను అని ఊహించగలిగి ఉంటేనే ఇది పాసిబుల్ అవుతుంది. మనం ఏం చేయగలమని అనుకుంటామో ఆ పనులనే మనం చేయగలం. మనం నమ్మిన, మనస్ఫూర్తిగా విశ్వసించిన పనులను మాత్రమే మనం చేయగలం. సో మనం విశ్వసించాలి, నమ్మాలి. మళ్ళీ ఇంకోసారి మనం అసలు మళ్ళీ చెప్తున్నాను కానీ ఇది బాగా గుర్తుంచుకోవాలి. మరి ఏమాత్రం భయపడకుండా ఉండాలి. మనకు ఏ ఆపద రాదు అని గుర్తుపెట్టుకోవాలి. ఎంత భయంకరమైన మూల ప్రకృతి జీవులు మనకు కనిపించినా, నిజానికి కనిపించకపోవచ్చు కూడా, ఒకవేళ కనిపిస్తే మనం భయపడకుండా ఉంటే అవి మనల్ని ఏమీ చెయ్యలేవు. నిర్భయంగా ఉండటమే మనకు నిజమైన రక్షణ.
కాబట్టి మనం సాధన చేయాలి. ఎక్కడికి వెళ్ళాలో మనం నిర్ణయించుకోవాలి. ఆ సాధనలో మనం మన బెడ్ మీద పవళించి ఒంటరిగానే ఉండాలి. ఒంటరిగా బెడ్ మీద హాయిగా పడుకోవాలి. మనం ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నామో, అక్కడ ఎవరిని చూడాలనుకుంటున్నామో, ఏం చూడాలనుకుంటున్నామో నిశ్చయించి మనలో మనమే మనతో మనమే చెప్పుకోవాలి. మనం ఇక పొద్దున్న లేచాక రాత్రి జరిగినదంతా గుర్తుంటుంది అని చెప్పుకుంటూ ఉండాలి. గుర్తుంటుంది కూడా. అభ్యాసంతోనే మనం దీనిని సాధించవచ్చు. మరి ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా అభ్యాసం అయితే చేయండి. ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని మనం ఈ శరీరంతో ఉండగానే చక్కగా మనం సంపాదించుకోవచ్చు. అయితే మన వ్యక్తిత్వాన్ని కూడా చక్కగా ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటూ ఎరుకతో ప్రతి క్షణం అవేర్గా ఉంటున్నప్పుడు ఈ సాధన అనేది సాధ్యమే. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.